హలో దోస్తులు, ఎట్లున్నారు? అందరు మస్తుగున్నారులే, నేను కూడా మస్తుగున్నా. So welcome back to Kasireddy family life. ఏంటి ట్రెడిషనల్గా రెడీ అయ్యి తెలంగాణ స్లాంగ్లో మాట్లాడుతుంది అనుకుంటున్నారా? సో ఎస్ అండి, తెలంగాణ ఈవెంట్కి బయలుదేరాము. సో ఇలా ట్రెడిషనల్గా రెడీ అయ్యి స్టేడియంలో bathukamma celebrations సెలబ్రేట్ చేస్తున్నారు. సో మేము అక్కడికి వెళ్తున్నాం అనమాట. అండ్ దారిలో వెళ్తుంటే ఈ గోల్డ్ కార్ అనేది డిఫరెంట్గా మస్తు అనిపించింది, అందుకే మీతో షేర్ చేద్దామని పెట్టాను. ఇటొకటి అటొకటి గొట్టాలని తగిలించుకొని పోతున్నాడు. అండ్ ఇది పార్కింగ్ స్లాట్ స్టేడియంది. మేము ఆల్మోస్ట్ ఎర్లీగానే వచ్చాము, 6కే వచ్చాము. 5:30కి స్టార్ట్ అన్నారు. సో 5:30కే చూడండి ఎంత ఫుల్ అయిపోయిందో. అండ్ bathukamma celebrations ప్రతి ఇయర్ ఇక్కడ చేస్తారు. సో ఇది 10th anniversary celebrations యాక్చువల్గా. సో ఈ బతుకమ్మ 10 ఇయర్స్ సక్సెస్ఫుల్గా సెలబ్రేట్ చేసినందుకు వీళ్ళు ఇంకొక ఈవెంట్ కూడా చేస్తున్నారు, నవంబర్ 16th అని చెప్పారనమాట. సో అది కూడా మనం విజిట్ చేయడానికి ట్రై చేద్దాము. అండ్ ఇలా వెల్కమింగ్ బోర్డ్ దగ్గర అట్లా పెట్టారు. అండ్ ఇక్కడ bathukamma celebrations అని చెప్పి అమ్మవారికి పూజలు చేస్తూ ఉన్నారు. సో బతుకమ్మ అంటే ఎందుకు సెలబ్రేట్ చేస్తారు అనేది నాకు అంత క్లియర్గా తెలీదు, బట్ నాకు తెలిసిన వరకు అయితే నేను చెప్తాను. ఇది ఒకటి కలర్ఫుల్ ఫ్లవర్స్ది ఫెస్టివల్ అనమాట. ఇలా ఫ్లవర్స్ని డెకరేట్ చేసేసి పెడతారు. అండ్ దేవుడికి ఎందుకు పూజిస్తారు అని అంటే గౌరీమాత అంటే పార్వతీదేవికి పూజ చేసుకుంటారు. ఇయర్ అంతా పంటలు పండించి దానికి బాగా సహకరించిన ఆ దేవుడికి కృతజ్ఞతలు చెప్తూ, అలాగే నెక్స్ట్ వేసే పంటలకు కూడా అమ్మవారి అనుగ్రహం ఉండాలని చెప్పి అందరూ పూజ చేస్తూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట bathukamma celebrations. ఇది దసరా అప్పుడు చేసుకుంటారు. సో దీన్ని సింపుల్గా చెప్పాలి అని అంటే ఇంగ్లీష్లో ఫెస్టివల్ ఆఫ్ లైఫ్ అని అంటారనమాట. సో ఇలా మేము స్టేడియంలోకి ఎంటర్ అవ్వగానే పూజలతోటి వీళ్ళంతా బోర్డ్ మెంబర్స్ అంట. సో బోర్డ్ మెంబర్స్ పూజలు చేసుకుంటూ పూజలు చేశారనమాట. అంటే వాళ్ళని ఫస్ట్ పంతులు గారు ఉన్నంతసేపు వాళ్ళతోటి చేయించి అదంతా చేశారు. సో పూజతో స్టార్ట్ అయిన ఈవెంట్ వచ్చిన వాళ్ళందరూ ఇలా అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా bathukamma celebrationsలో పార్టిసిపేట్ చేశారనమాట. సో సెలబ్రేషన్స్ అనేవి గట్టిగానే చేశారు. సో ఈ మొత్తం ఈవెంట్లో తిను అనౌన్స్ చేస్తూ ఉందన్నమాట. సో నెక్స్ట్ ఏం చేయబోతున్నాము ఏంటి అండ్ ఏం పాటించాలి అనేసి. సో తను ఎంటర్టైన్ చేస్తూ అనౌన్స్ చేస్తూ అండ్ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇంపార్టెంట్ కదా. మనం ఒక ఈవెంట్ కండక్ట్ చేస్తే మనకి ఖచ్చితంగా తెలియాలి ఏవి ఎక్కడ ఉన్నాయి అనేది వెతుక్కోకుండా.
అవి ఉండాల్సిన ప్లేస్లో మాత్రం లేవు. అందుకని ఒక్కసారి
ఇలా స్టార్ట్ చేశారు బతుకమ్మని అందరూ. గౌరీమాతని ఫస్ట్ మిడిల్లో పెట్టి దాని చుట్టూ బతుకమ్మని ఇట్లా చుట్టూ పెట్టేస్తున్నారనమాట తెచ్చిన వాళ్ళందరూ. సో చాలా బాగా చేసుకొచ్చారు కలర్ఫుల్గా. నాకు ఆ ఎల్లో పర్పుల్ కాంబినేషన్ కానీ అసలు ఫ్లవర్స్ అన్నీ మొత్తం క్రిసాంతమం ఫ్లవర్సే కనిపించాయి. బట్ అక్కడక్కడ మనకి దొరుకుతాయి చూడండి ఆ వైట్ కలర్ రౌండ్వి, దాన్ని ఏమంటారో నాకు తెలియదు. సో అవి కూడా పెట్టారు. బట్ మన ప్యూర్ మన బతుకమ్మ లైక్ ఇండియాలో బతుకమ్మ యూస్ చేసే ఫ్లవర్స్ అయితే లేవు. సద్దుల బతుకమ్మ అట్లా డిఫరెంట్గా అంటారు కదా బతుకమ్మని. సో మనకి ఇండియాలో దొరికే ఫ్లవర్స్ కాకపోయినా బట్ క్రిసాంతమం ఫ్లవర్స్తో, చామంతి పూలు లాంటి ఫ్లవర్స్తో కూడా చాలా చక్కగా బతుకమ్మని చేసుకొచ్చారు. చాలా చాలా కలర్ఫుల్గా చాలా సూపర్గా ఉంది అసలు. ఇంకా చెప్పాలి అంటే అందరూ ఇలా ట్రెడిషనల్గా America లో ఇంత ట్రెడిషనల్గా అన్ని పద్ధతులు పాటిస్తూ చేయడం అనేది అసలు చెప్పలేం కదా. ఇంక ఈమెను చూస్తే చూడండి, తను అమెరికన్ కూడా బతుకమ్మ సెలబ్రేట్ చేసుకుంటుంది. సో అసలు ఒక్కోసారి అనిపిస్తుంది వీళ్ళు అమెరికన్స్ అయినా చూడు మన ఫెస్టివల్స్కి మన పద్ధతిలో రెడీ అయ్యి వస్తారు కదా. సో మనమేమో రెడీ అవ్వడానికి ఎంతో ఆలోచిస్తాము, అబ్బా చీర కట్టడమా, అబ్బా చీర జారుతుందేమో. అంతేకాని మనం ట్రెడిషనల్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, మనం కూడా చక్కగా ఉండాలి, మన పద్ధతులని వదిలిపెట్టకుండా. కనీసం ఇప్పుడు ఈ జనరేషన్ మనమే ఇలా శారీస్ ఇవన్నీ కట్టుకోకుండా వదిలేస్తే రేపు పిల్లలకి అసలు శారీ అంటే ఏంటో కూడా తెలీదు, మన పద్ధతులు కూడా తెలీదు. సో మనం మన కిడ్స్కి పూర్తిగా ట్రెడిషన్స్ గురించి చెప్పలేకపోయినా అట్లీస్ట్ చిన్న చిన్నవి లైక్ డ్రెస్సింగ్తో అయినా వాళ్ళకి ఓకే ఇండియన్స్ అంటే శారీస్ కట్టుకుంటారా ఇలా చిన్న చిన్నవైనా తెలవాలి కదండి, America లో ఉన్నాం అసలే. సో కొంచెం చిన్న చిన్నగా పిల్లలకి కూడా బాగా అనిపిస్తుంది మన అటైర్స్తో ఉంటే కూడా డిఫరెంట్గా వాళ్ళకు కూడా. సో మొత్తానికి బతుకమ్మ డ్యాన్స్ అయితే స్టార్ట్ చేసాము. అండ్ నేను కూడా ఫ్రెండ్స్తో కలిసి స్టార్ట్ చేశాను. సో బాగానే నాకు అంటే ఫస్ట్ టైం అనమాట ఇంతమందిలో బతుకమ్మ ఆడడం. నేను ఏదో గల్లీలో ఊర్ల దగ్గర ఆడుతూ ఉంటే చూస్తూ ఉండే, నేను మోస్ట్లీ ఆడకపోయేదాన్ని. బట్ చిన్నప్పుడు బతుకమ్మని చేస్తారు కదా, మా పక్కింటి ఆంటీ, పైన ఓనర్ ఆంటీ వాళ్ళందరూ ఆడుతూ నాకు కూడా ఒక చిన్న బతుకమ్మని చేసి ఇచ్చేటోళ్ళు, సుప్రియ ఇదిగో నీకోసం అని. అండ్ అలా ఫ్రెండ్స్తో సరదాగా బతుకమ్మని చేయడం అలా చూసేదాన్ని. బతుకమ్మ ఎవరికి ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి అలా వాళ్ళ దగ్గర ఉండి వచ్చేదాన్ని అనమాట. సో ఇలా ఆడడం అనేది మొదటిసారి అనమాట. బాగా అనిపించింది, లైక్ ఫ్రెండ్స్తో ఫనీ ఫన్నీగా మాట్లాడుకుంటూ స్టెప్స్ మార్చుకుంటూ, యాక్చువల్గా మాట్లాడుకుంటూ చేయొద్దు అంటారు, పాటలు పాడుతూ చేయాలి. కానీ అక్కడ ఆటోమేటిక్గా మనకి ఫన్ అనిపిస్తుంది కదా, సో ఫన్ ప్లే లాగా అయిపోయింది మాది మోస్ట్లీ. టైం పాస్ అవుతున్న కొద్దీ జనాలు పెరుగుతున్నారు, రౌండ్ కూడా పెద్దదవుతుంది చూడండి. సో వన్ రౌండ్ లాగా టూ రౌండ్స్ లాగా చేస్తూనే ఉన్నాము, ఆడుతూనే ఉన్నాము. వచ్చిన వాళ్ళందరూ జాయిన్ అవుతున్నారు అండ్ సరదాగా స్టెప్స్ మారుతూ రౌండ్స్ వేస్తూనే ఉన్నాము. అండ్ చాలా చాలా సరదాగా అనిపించింది అండ్ బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసాము కూడా మేము. అండ్ ప్రతి ఒక్కరూ లైక్ మరి వాళ్ళు ఆల్రెడీ పరిచయం ఉన్న వాళ్ళది ఏదో తెలియదు కానీ ప్రతి ఒక్కరు సరదాగా మాట్లాడుకుంటూ బాగా చేసుకున్నారు. అండ్ నిధి కూడా ట్రై చేయని చెప్తున్నా అనమాట. నిధి కూడా కాసేపు అట్లా ట్రై చేసింది. బట్ పిల్లల్స్కి వేరే రౌండ్ పెట్టారు, నిధి వెళ్ళట్లేదు ఆ రౌండ్లోకి. సరే మళ్ళీ మా మధ్యలో దానికి దెబ్బ తగులుతుంది, కింద పడుతుందేమో అని చెప్పేసి, అండ్ మన వల్ల డిస్టర్బ్ కాకూడదు కదా రౌండ్, సో అందుకని నేను నిధిని మళ్ళీ హర్షకు పంపించేశాను. చూడండి, ఇలా కిడ్స్కి కూడా సపరేట్గా రౌండ్ చేసేసి కిడ్స్ ఆడిపిస్తూ ఉన్నారనమాట. సో మంచిగా అనిపించింది నాకు చాలా, అంటే అసలు ప్రౌడ్ మూమెంట్ అంటాం కదా, అట్లా అనిపించింది. బట్ హ్యాపీగా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. అవ్యాన్ రెడ్డి అయితే అసలు కాళ్ళే ఆగవు, రన్నింగ్ రన్నింగ్ బెలూను, అసలు వాడికి బెలూన్ దొరకలే, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర లాగేసుకొచ్చుకోవడం, పగలగొట్టడం చేస్తూ అల్లరి చేస్తూ ఆడుకున్నాడు బాగా. అండ్ మేము కూడా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాం. చాలా ఆల్మోస్ట్ 40 మినిట్స్ దాకా మేము ప్లే చేసామన్నమాట. ప్లే చేసి ఇంకా పిల్లల దగ్గరకు వచ్చి కూర్చున్నాము. కూర్చున్న తర్వాత భోజనాలు స్టార్ట్ అయ్యాయి అని చెప్పేసి ఇంకా పిల్లలకి తినిపించి మనం తినేలోపు లేట్ అవుతుంది కదా, అప్పటికే 8 అయింది ఆల్మోస్ట్. సో 8కి మేము ఇంకా భోజనాలు పిల్లలకి తినిపించి మేము తిందామని చెప్పేసి లైన్లో నించున్నాం. సో పైనుంచి లుక్ అయితే అసలు అవసరం ఉంది. ఈ పాప ఎప్పుడు కోతే కదా, పైనుంచి లుక్లో అయితే అసలు జనాలంతా ఎంత స్టేడియం నిండిపోయినారు, కలకలలాడుతుంది. అండ్ కాసేపు తర్వాత చిన్న చిన్న బతుకమ్మల్ని మిడిల్ పెట్టుకొని చిన్న చిన్న రౌండ్స్ చేసుకొని మొత్తం సపరేట్ అయిపోయి గ్రౌండ్ అంతా ఫుల్ అయ్యి ఆడుతున్నారనమాట, గ్రూప్స్ లాగా డివైడ్ అయ్యి. సో అది కూడా బాగుంటుంది కదా అట్లా ఫ్రెండ్స్ తోటి ఆడుకోవడం కూడా. అండ్ అవ్యాన్ గారు అందరితో తింటున్నాడు, అరియాన్షి తినిపిస్తుంటే తింటున్నాడు, అన్న వాళ్ళు తినిపిస్తుంటే తింటున్నాడు. క్యూట్గా అందరు అనుకుంటారు అబ్బో చిట్టి బాబు అసలు చెప్పినట్టు వింటాడు, భలే తింటాడని. కానీ అమ్మకి తెలుసు కదా వాడి కథలన్నీ, ఇంట్లో ఒక ముక్క చక్కగా తినడు, వాడి చుట్టూ తిరగాలి, చెప్పి చెప్పి పోతుంది అనమాట. అంతే పిల్లలు, వాళ్ళకి ఎప్పుడు ఏ మూడ్ వస్తుందో తెలియదు. బట్ అవ్యాన్ మాత్రం అంత విసిగించాడు, బయటికి వెళ్తే పద్ధతిగా ఆడుకుంటూ మొత్తం అమ్మతోనే ఉండాలి నాన్నతోనే ఉండాలి అనేది ఏం లేదు. పిల్లలు ఉంటే చాలు వాడికి ఆడుకుండేకి. అండ్ ఇలా స్టాల్స్ కూడా పెట్టారు. స్టాల్స్లో పెద్ద ఏం లేదనమాట, జస్ట్ జ్యువెలరీ అండ్ డ్రెస్సెస్ పెట్టారు. సో అవి కూడా లైక్ వాళ్ళ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళల్లో ఎవరో పెట్టినట్టున్నారు. అండ్ ఫుడ్ భోజనం అయితే మస్తు ఉండే. లైక్ చేసిన వెరైటీస్ చాలా తక్కువ. లైక్ బిర్యానీ చేశారు, దాంట్లో కొన్ని వెజ్జెస్ వేసి బిర్యానీ చేసి, అండ్ సొరకాయ పీకిలో మరి ఏదో పికిల్, టమాటో పికిలో తెలీదు, ఒక పికిల్, ఒక sweet kesari sweet and curd rice ఉండే అనమాట. బాగుంది. సో భోజనము కొన్ని వెరైటీస్ అయినా చాలా టేస్ట్ వచ్చిందనమాట. ఆ బిర్యానీ అయితే మస్తు చేసిర్రు అసలు, టేస్ట్ అయితే అదుర్స్. ఇంకా కర్డ్ రైస్ చెప్పొద్దు, తింటుంటే అమృతం తింటున్నట్టు అనిపించింది. సో అవ్యాన్ స్వీట్ కర్డ్ రైస్ బాగా తిన్నారు. అండ్ నిధి గాడు తక్కువ తిన్నా కానీ తిన్న వరకు బాగానే తినింది. అండ్ వీళ్ళ ఆటలు అయితే ఆగవు కదా, వీళ్ళు ముగ్గురు ఎంత బాగా ఆడుకుంటూ ఉండేనో ఆ రోజంతా, I mean ఆ నైట్ అంతా. సో ఇలా మేము భోజనం తిని మళ్ళీ ఒకసారి దేవుడి దగ్గరికి దర్శనం చేసుకొని బతుకమ్మ వేరే వాళ్ళని అడిగి అట్లా ఫోటోలు దిగినాం అనమాట. దిగేసి ఇంకా 9:30 అట్లా అవుతుంది. సో వాళ్ళు కూడా బతుకమ్మని వాటర్లో వదులుతూ ఉన్నారనమాట. సో వాళ్ళు వదులుతూ ఉంటే ఇంకా సరే ఇంకా అయిపోతుంది అన్న ఇదిలో, అంటే ఇంకా ఆల్మోస్ట్ 9 అయిందనమాట. మేము స్టార్ట్ అయిపోయి ఇంటికి వచ్చేసాము. ఇలా సరదా సరదాగా బతుకమ్మ ఈవెంట్ అయితే మస్తు జరిగింది. మేమైతే మస్తు ఎంజాయ్ చేసాం. అండ్ మీరు ఈ వీడియో చూసి ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. అండ్ మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you so much for watching this.